దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు 1వ అధ్యాయము 3వ వచనం, తూర్పు దిక్కు జనులలో అతడే గొప్పవాడిగా నుండెను. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడబోతున్నటువంటి విషయం ఏమిటంటే, నిన్ను గొప్ప ఉన్నతమైనటువంటి స్థానములో నీవు నేను ఉండాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. అయితే మనమేమి ఆలోచిస్తున్నాం? అందరూ గొప్పోళ్ళు అయిపోతున్నారు, అందరూ ఉన్నతమైన స్థానానికి వెళ్ళిపోయారు, అందరికంటే నా జీవితమే మరి ఇంత విలువలేని జీవితాన్ని జీవిస్తున్నట్టుగా ఉంది అని మనలో మనమే, లేకపోతే నీలో నీవే కృంగిపోయి భయపడుతూ వేదన పడుతూ, నా జీవితంలో ఇక నేను బాగుపడే రోజులు లేవేమో, నేను పైకొచ్చే రోజులు లేవేమో, నేను గొప్ప ఉన్నతమైన స్థానానికి మరి ఎలా పైకి రావాలి, ఎలా ఉన్నతమైన స్థానంలో నేను కూడా మరి ఎక్కించబడాలి అని అనేక సార్లు ఆలోచిస్తూ ఉంటాము. అయితే ఇప్పుడు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో ఆ వ్యక్తి ఆ దేశములో లేకపోతే ఆ ప్రాంతములో ఉన్నటువంటి జనులందరికంటే, తూర్పు దిక్కు జనులందరికంటే అతడే గొప్పవాడిగా నుండెను అని రాయబడింది. ఎవరు ఆ వ్యక్తి అంటే మన అందరికీ తెలుసు. ఆయన పేరు యోబు అండి. ఆయన అంత గొప్ప ఉన్నతమైన స్థానానికి వెచ్చించబడటానికి ఆయనకి ఎంతో సంపద ఉంది, ఎంతో ఉన్నతమైనటువంటి ఆశీర్వాదాన్ని ఆయన సొంతం చేసుకున్నాడు. అయితే అంత ఉన్నతమైన స్థానానికి యోబు వెచ్చించబడటానికి కారణం ఏంటో తెలుసా? ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికంటే అతనే గొప్పవాడిగా ఉండటానికి కారణం ఏమిటో తెలుసా? అదే 1వ అధ్యాయం 1వ వచనం చదివితే, అతను యథార్థవంతుడు, నీతివర్తనుడు, చెడుతనాన్ని అసహించుకున్నవాడని వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. కాబట్టి ప్రియులారా, ఈ రోజున మనమందరము కూడా నీవున్న స్థలములో నేనున్న స్థలములో గొప్ప ఉన్నతమైన స్థానములో ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయనను నమ్ముకున్న వారిని ఆయన తలగా చేస్తాను కానీ తోకగా చేయనన్నాడు, పైవానిగా ఉంచుతాను కానీ కిందవానిగా ఉంచనన్నాడు. కాబట్టి ఈ రోజున నీవు గొప్ప ఉన్నతమైన స్థానానికి హెచ్చించబడాలంటే, నీ జీవితము ఉన్నతమైనటువంటి స్థితికి ఎక్కించబడాలి అంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, చెడుతనాన్ని అసహించుకొని యోబు వలె నీతిగా, న్యాయముగా, పరిశుద్ధంగా జీవించాలని దేవుడు ఈరోజు మనకి ఈ వాక్య భాగాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఇక దిగులు పడాల్సిన అవసరం లేదు, నీవు కలవరపడాల్సిన అవసరం లేదు, నేను ఎప్పుడు పైకి వస్తానని రాత్రి పగళ్ళు ఆలోచించవలసిన అవసరం లేదు. దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకొని నీ జీవితము దేవునికి అప్పగించుకున్నట్లయితే యోబు వలె నీ జీవితము కూడా నీ ఉన్నటువంటి ప్రాంతములో నీకంటే గొప్పవాడు మరొకడు లేనంతగా నిన్ను హెచ్చించబోతున్నాడని ఈరోజు ఈ వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అంత మాత్రమే కాదు ప్రియులారా, ఈయన జీవితంలో అంత ఉన్నతమైన స్థానానికి హెచ్చించబడిన తర్వాత కొన్ని శ్రమలు, శోధనలు, పోరాటాలు ఎదురైనవి. అయినా అతను మాత్రము దేవుని కొరకు నిలబడ్డాడు, దేవుని మీదనే ఆధారపడ్డాడు, దేవుణ్ణి మరి ఒకానొక దినాన దేవుణ్ణి స్తుతించాడు. తనకు వచ్చిన కష్టాల్లో, బాధల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో అన్నీ మరి తన జీవితంలో నష్టాలు పాలైపోయినప్పుడు, తనకున్నవన్నీ కూడా పోగొట్టుకున్నప్పుడు కృంగిపోలేదు, భయపడలేదు, దిగులు పడలేదు. నా దేవుడు ఉన్నాడు, నా దేవుడు నమ్మదగిన వాడని విశ్వాసముతో అటువంటి సమయంలో కూడా ఆయన్ని స్తుతించాడు. అంతకు ముందు ఉన్నదానికంటే ఈ రెండవసారి రెండంతలుగా ఆయన్ని దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఆ ప్రాంతంలో ఉన్న ప్రజల కంటే రెండంతల ఉన్నతమైన స్థాయిలో ఉన్నట్లుగా ఈ గ్రంథం మనకు నేర్పిస్తూ ఉంది. కాబట్టి ఈ రోజున నీవు మరి దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటున్నావా? చెడుతనాన్ని అసహించుకున్నావా? మరి ఆ రెండు నువ్వులో పెట్టుకొని నువ్వెలా పైకి వస్తావు? నీ చుట్టూ ఉన్న వారికంటే నువ్వెలా గొప్పవాడు అవుతావు? కాబట్టి ఈ రోజున దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనాన్ని అసహించుకొని ఆయనకి ఇష్టం వచ్చిన జీవితాన్ని నువ్వు జీవిస్తే నిన్ను కూడా యోబు వలె రెండంతల ఆశీర్వాదాలతో నింపబోతున్నాడు. అనేకమైన శ్రమల శోధనలో నీ ద్వారా దేవుడు సాతాన్ను ఓడించాలని చూస్తున్నాడు. అటువంటి జీవితం నువ్వు కలిగి జీవించాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, ప్రేమాస్వరూపి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజున మాకు ఇచ్చిన ఈ సందేశాన్ని బట్టి వందనాలు. మేము గొప్పవారిగా ఉండాలని మాలో ఆశ అయితే ఉంటుంది, కానీ ప్రభువా, నీ యందు భయభక్తులు లేని వారిగా కొందరు, అయా చెడుతనాన్ని వదిలిపెట్టలేని వారిగా కొందరు అయా ఉన్నారని ఈరోజు నువ్వు మాకు ఇచ్చిన సందేశాన్ని బట్టి మాకు అర్థమవుతుంది. నీ యందు భయభక్తులు కలిగి మాలో ఉన్న చెడుతనాన్ని దూరం చేసుకొని నీకు ఇష్టమైన జీవితాన్ని జీవించి అయా మేము యోబులాగా గొప్ప ఉన్నతమైన జీవితం, ఆశీర్వాదకరమైన జీవితం జీవించడానికి సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.